మీరు కొద్దిసేపు కూర్చుంటే ప్రశాంతంగా విందాం. వచ్చింది దేనికి వచ్చినాం మనము? సోదరులారా, ఈరోజు కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గంలో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి కూర్చో, ఒక 5 నిమిషాలు కూర్చో, 5 నిమిషాలు కూర్చో నువ్వు, ఒక 5 నిమిషాలు కూర్చో. మీటింగ్ చేయలేక మళ్ళీ మాట్లాడదాము. ఇంకా అయిపోయింది ఈ రోజుతో కాదు, ఈ రోజు అయిపోయింది ఇంకా కాదు. గంట సేపు మాట్లాడదామా? ఒక గంట సేపు మాట్లాడదాం. కూర్చో, కూర్చో నువ్వు. ఏ తమ్ముడు కూర్చో. ఇదే చెప్పింది తెలుగుదేశం కార్యకర్త పని ఇదేనా నీకు? తెలుగుదేశం పార్టీ కార్యకర్త పని ఏనా నీకు? మరి అంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్త లీడర్లు ఇదేనా పని? ఉంటే విను, లేకుంటే అంత కాదు. రూమ్ లో రా అని చెప్తున్నాం కదా, రూమ్ లో కూర్చొని మాట్లాడదాం అంటున్నాం కదా, రూమ్ లో కూర్చొని మాట్లాడదాం చెప్తున్నాం కదా. ఏం చేస్తారు? రేపు 10వ తారీఖు ప్రతి ఊరు కాదు. దేవనకొండ మండలం నీకేం సంబంధం? నీకేం సంబంధం దేవనకొండ మండలము? నీ ఊరుకు మాట్లాడు, నీ మండలం మాట్లాడు, నీ మండలం మాట్లాడు. యాద ఏం చెప్తావు నువ్వు? నీవు ఎవరేగా మీకు ఇన్ఛార్జిని చంద్రబాబు నాయుడు వేస్తాడు, తిక్కారెడ్డి వేయడు. చంద్రబాబు నాయుడు దగ్గర పోదాం మనము. ఎప్పుడంటే ఇప్పుడు పోదామా? మరి అందుకే వచ్చినాం కదా, కూర్చో కదా, ఇంటే కదా నువ్వు. ఓ ప్రశాంతంగా 10 నిమిషాలు కూర్చుంటే కదా చెప్పేది. నువ్వు 10 నిమిషాలు కూర్చో, ఓ 10 నిమిషాలు కూర్చో. ఇప్పుడు కావాలా అంటే ఎట్లయితుంది? నేను పద్ధతిగానే చెప్తున్నా తమ్ముడు, మీరు కూర్చోండి. మేము చెప్తున్నాం, రూమ్ లో కన్నా కూర్చొని మాట్లాడదాం. బాగినో రూమ్ లో కూర్చొని మాట్లాడదాం. లేదు, నేను చెప్పేది రూమ్ లో కూర్చొని మాట్లాడదాం, దానికి సిద్ధం కదా నువ్వు? రూమ్ లో కూర్చొని మాట్లాడదాం, లేక కూర్చో అంతే.
చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేశారు. తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణ కలిగిన పార్టీ. ఆలూరు నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఉన్నటువంటి వీరభద్ర గౌడ్ గారిని తొలగించడం అనేది. భవిష్యత్తులో కూడా తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణ కలిగిన పార్టీ, అవకాశం అనేది ఎవరికి ఇవ్వకూడదు. కాబట్టి ఈ రోజు నుంచి ఆయన వీరభద్ర గౌడ్ గారు ఆలూరు మాజీ ఇన్ఛార్జ్ అంతే. ఇప్పుడు ఎంపీ పసుపురాజ్ నాగరాజు గారు మాట్లాడతారు.